వారి కూటమి ప్రభుత్వం ఎంత హాస్యాస్పదమైనటువంటి విషయాలను అక్కడ చేస్తున్నది అంటే జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో ఆయన దగ్గరికి ఎవరు రాకూడదు ఆయన ఎవరు చూడకూడదు ఆయనతో కలిసి ఎవరు కూడా అనుసరించకూడదు అనేటువంటి విషయాలన్నింటి పట్ల ఆయన గారికి పూర్తి అనుకూలమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి పోలీసు అధికారుల యొక్క చర్యల కారణంగా నెల్లూరు పట్టణాన్ని పూర్తిగా అష్టదిగ్బంధనం చేయటమే కాకుండా కొవ్వూరు నియోజకవర్గం నుంచి వచ్చేటువంటి పల్లె మార్గాలన్నింటినీ కూడా పూర్తిగా తమ అధీనంలోకి తెచ్చుకొని అయినా కూడా జగన్ గారి అభిమానులు వస్తారు ఆలోచనతో జేసీబీలు తీసుకొని గుంతలు కొట్టేస్తున్నారు ఈ గుంతలు కూడా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల నాలుగు మధ్యన ఆయన పరిపాలించినటువంటి కాలంలో ఇంకుడు గుంతలు తోమినట్టుగా పోలీసు వాళ్లు ఈ పోవూరు నియోజకవర్గంలో అనేక చోట్ల ఆ రహదారులలో ఎవరు కూడా రాకుండా ఇంకుడు గుంతలు లాగా ఆ చేసి బలుతో కొట్టేస్తున్నారు ఇది ఎంత దారుణమైనటువంటి విషయం రోడ్లను వెయ్యాల్సినటువంటి వాళ్లే రోడ్లు లేకుండా చేయటం ఆ మార్గంలో కేవలం రాజశేఖర రెడ్డి గారు రెడ్డి గారు అభిమానులు మాత్రమే వస్తారా మిగతా ఆ ప్రాంతాల నుంచి పట్టణానికి వచ్చేటువంటి ఎంతో మంది ప్రజలకి పూర్తి అసౌకర్యం కలిగించేటువంటి నిర్ణయం తీసుకుని దారి పొడుగున ఈ రకంగా అనేక ప్రాంతాలలో ఇంకోట్ గుంతల్లాగా ఈ గుంతలు కొట్టడమే కాకుండా నెల్లూరు పట్టణంలో రహదారులు ప్రధానమైనటువంటి రహదారులు కాలనీలు అన్ని అన్నింటి చోట్ల ముళ్ల కంచెలు వేయటం ముళ్ల కంచెలు వేసి ఎవరు కూడా దాన్ని దాటి జగన్మోహన్ రెడ్డి గారిని చూడడానికి వచ్చేదానికి అవకాశం లేకుండా ఈ తత్ంగం అంతా ఈ రోజు నెల్లూరు పట్టణ పరిసర ప్రాంతాలన్నింటినీ చూస్తే చాలా మంచి హాస్య నాటకం పోలీసు వాళ్ల చేత చంద్రబాబు గారు వేయిస్తున్నట్టుగా అనిపిస్తుంది అత్యంత ప్రజాదరణ గలహీనటువంటి నాయకుడు ఒక ఆయన వస్తూ ఉంటే ఆయన వచ్చే సందర్భంగా ఆయన వెనకల ఎవరు రాకూడదు ఆయనతో పాటు ఒక పది మంది కూడా రాకూడదు ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి దగ్గర నూరు మంది కంటే మించి రాకూడదు అని మూడు రోజులుగా అందరికీ నోటీసులు ఇస్తున్నారు గృహ నిర్బంధాలు చేస్తున్నారు ఇవన్నీ కూడా చేస్తున్నారు కదా ఇవన్నీ చేసి కూడా ఏడొస్తారో అనేటువంటి ఇంత భయం ప్రభుత్వానికి ఉంటే ఎంత ఆశ్చర్యంగా ఉందో చూడండి అంటే జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి మీరు ఎన్ని నిర్బంధాలు ఎన్ని దిగ్బంధనాలు ఏ రకమైనటువంటి ఒత్తిళ్లు చేసినా అవన్నింటినీ పటాపంచలు చేస్తూ ఆయన్ను అభిమానించేటువంటి జన సందోహం ఉప్పెనలాగా సునామీలాగా జగన్మోహన్ రెడ్డి గారికి వస్తారు అని ఆచరణలో మొన్న బంగారు పాళెం పర్యటనలో నిరూపితమైంది ఆ రోజున అక్కడ ఒక డిఐజీ ముగ్గురు జిల్లాల ఎస్పీలు తొమ్మిది మంది ఏఎస్పీలు ఇరవై ఏడు మంది డిఎస్పీలు దాదాపు రెండు వేల మంది పోలీసు సిబ్బంది వీళ్ళందరూ కూడా దారులన్నింటినీ కూడా అటకాయించి జగన్మోహన్ రెడ్డికి రక్షణ కాదు సుమా జగన్మోహన్ రెడ్డి పర్యటనలో ఎవరు పాల్గోకూడదని అందరినీ బెదిరించినా కూడా వేలాది మంది తరలి వచ్చినారు ఈరోజున నెల్లూరులో గుంతలు కొట్టినా లేదా నెల్లూరులో ముళ్ల కంచెలు వేసినా అందరినీ లాఠీలతో తన్నించినా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన విజయవంతం కాకుండా ఆపటం ఎవ్వరి ఎవరి సత్యము కాదు చంద్రబాబు గారికి నేను ఒక సూచన ఒకవేళ మీరు జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో జనాన్ని చూసి భయపడి మీరు ఈ రకంగా చేసే పరిస్థితి ఉండటం బాధాకరమైనప్పటికీ కూడా దానికి ఒక సలహా ఏంటంటే ఇప్పుడు ఆయన ఎక్కడైతే హెలికాప్టర్ దిగుతారో ఆ హెలికాప్టర్ కాడ ఒక పెద్ద గుంటండి ఆయన హెలికాప్టర్ రాకుండా చేసేయండి అప్పుడు రారు ఈ జనం నిరాశతో వెళ్లి వెనక్కి వెళ్తారు ఇంకా అది తప్ప జగన్మోహన్ రెడ్డి గారి హెలికాప్టర్ అక్కడ ఆగిందా ఆ జనం జనం కోసమనే ఉన్నటువంటి జన జగన్ను చూడకుండా ఆపటమన్నది ఎవరి తరము కాదు అన్నటువంటి విషయాన్ని గుర్తు చేస్తున్నాం